మీకు SLE గురించి తెలుసా? SLE లుపస్ గురించి తెలుసా? SLE లుపస్ అంటే ఏంటి? లేదా మీకు ఎవరికైనా SLE లుపస్ ఉందా? లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా SLE లుపస్ ఉందా? అయితే మనం ఈ వీడియోలో మీరు SLE లుపస్ గురించి తెలుసుకోబోతున్నారు. SLE లుపస్ అనేది ఎలా వస్తుందంటే దానికి ఎటువంటి స్పెసిఫిక్ రీజన్ అంటూ ఏం లేదు. ఎవరికైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. మెయిన్ రీజన్స్ రెండు ఉన్నాయి. SLE లుపస్ అనేది ఖచ్చితంగా ఎలా వస్తుందో తెలియదు, కానీ దీనికి మెయిన్ 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి మీకు జెనెటిక్ వల్ల రావచ్చు, ఒకటి జెనెటిక్ వల్ల రావచ్చు, లేదంటే ఎన్విరాన్మెంటల్ చేంజ్ వల్ల రావచ్చు, లేదంటే మీరు తినే ఫుడ్ వల్ల రావచ్చు. ఎందుకు వస్తుందంటే దీనికి ఎటువంటి రీజన్ లేదు. ఎవరికైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దీనికి ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వరకు అయితే ట్రీట్మెంట్ అనేది ఎటువంటిది లేదు. దీనికి ట్రీట్మెంట్ అంటూ ప్రజెంట్ దాన్ని కంట్రోల్ చేసే ట్యాబ్లెట్స్ ఉన్నాయి, కంట్రోల్ చేయడానికి మాత్రమే ఉన్నాయి. దానికి టోటల్గా క్యూర్ చేసే ట్రీట్మెంట్ అంటూ లేదు. Hi, my name is Shan, I'm a lupus warrior. నాకు SLE అనేది 2018 నుంచి ఉంది. ఈ వీడియోస్ నుంచి ఈ ఛానల్లో మీకు నా SLE గురించి, నేను ఎలా దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నానో, ఎలా దాంతో నేను ఫైట్ చేస్తున్నాను అని ప్రతి వీడియోస్ చేస్తాను. మీరు ఖచ్చితంగా SLE గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్లకు చెప్పండి. ఇప్పుడు నా గురించి చెప్దాం అనుకుంటే ఇప్పుడు నా గురించి మాట్లాడుకుందాం కాసేపు. నాకు SLE అనేది ఎప్పటి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఏం చేశాను నేను అనేది తెలుసుకుందాం. 2018 బాగా గుర్తుకుంది నాకు. 2018లో నా హెల్త్ కాస్త తేడాగా మారింది. ఎలా అంటే స్టార్టింగ్లో బాడీ పెయిన్స్ వచ్చాయి. బాడీ పెయిన్స్, భయంకరమైన బాడీ పెయిన్స్ వచ్చాయి. ఈ చేతుల కీళ్ళు కీళ్ళు పెయిన్ వచ్చేది, బాడీ మొత్తం స్వెల్లింగ్ అయ్యేది. కాళ్ళ కానించి కాళ్ళ కీళ్ళు, ఎముకలు, మోకాళ్ళ కీల్స్, మోకాళ్ళు మొత్తం చాలా పెయిన్గా ఉండేది. కూర్చుంటే లేలేను, లేస్తే కూర్చోలేను, ఆ విధంగా ఉండేది. ఇప్పుడు నేను కువైట్లో వర్క్ చేస్తూ ఉన్నా. కువైట్లో వర్క్ చేస్తున్నా ఆ టైంలో ఏమనేది అర్థం కావడం లేదు. ఎలా, ఎందుకు వస్తుంది, ఎందుకు ఇలా అవుతుంది అనేది నాకు అసలు అర్థం కావడం లేదు. తర్వాత కువైట్లో హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకు చెప్పాను ప్రాబ్లం ఏంటి, ఎలా ఉందనేది. సరే అని వాళ్ళు బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసి, యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంది, దానివల్ల నీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఈ ట్యాబ్లెట్స్ ఒక 15 days 1 month తింటే సెట్ అవుతుంది, ప్రాబ్లం ఏం లేదన్నారు. సరే నేను అలాగే ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాను. ట్యాబ్లెట్స్ తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ట్యాబ్లెట్స్ తింటూ ఉన్నా. ఒక 1 వీక్ 15 days tablets తిన్నా, కానీ తగ్గడానికన్నా ఎక్కువ అయిపోయింది. ఎక్కువ ఎలా అంటే తగ్గడం కన్నా ఎక్కువ అయిపోయింది. ఎక్కువ ఎలా అయిందంటే బాడీ పెయిన్స్ భయంకరంగా అయిపోయాయి. అస్సలు వామిటింగ్స్ మొదలయ్యాయి. కనీసం వాటర్ తాగినా వామిటింగ్స్ మొదలయ్యాయి. అప్పుడు నాకు తెలిసిన వెయిట్ 90+ ఉండింది. 90+. దాదాపుగా 15 డేస్ 20 డేస్లో 20 కిలోస్ వరకు తగ్గాను. 70కి వచ్చేసాను. 70కి వచ్చేసాను వెయిట్. అస్సలు అర్థం కావడం లేదు. ఏం తిన్నా వామిటింగ్స్ అవుతున్నాయి. జ్వరము డైలీ పొద్దు నుంచి సాయంత్రం వరకు బాగానే ఉంటుంది. సాయంత్రం అవుతూనే ఫుల్ ఫీవర్ వచ్చేసేది. Full fever, body pains, work చేయబుద్ధి కాదు. ఆఫీస్లో కూర్చొని అలాగే కూర్చొని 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 ఇదే అయిపోయేది. నా వల్ల కావడం లేదు. తర్వాత నాతో పనిచేసే వాళ్ళంతా నీకు వేరేది ఏదో ప్రాబ్లం ఉంది, ఇక్కడ చూపించుకుంటే నీకు కష్టంగానే ఉంది, ఒక పని చేయి, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళి ఇక్కడ చూపించుకొని తర్వాత రా అన్నారు. సరే నేను టికెట్ తీసుకున్నా. టికెట్ తీసుకొని బయలుదేరాను ఇంటికి. టికెట్ తీసుకుని బయలుదేరాను. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్లో నడిచి కాసేపు కూడా నిలబడలేకపోతున్నా. నేను నిలబడలేకపోతున్నా. నిలబడలేకుండా పోతూ అలాగే నిలబడలేకపోతున్నాను. ఎయిర్పోర్ట్లోకి ఎలాగోలా ఫ్లైట్ ఎక్కేసాను. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఒక half an hour flight journey చేస్తూనే జ్వరం వచ్చేసింది ఫుల్గా. నాకు ఫుల్ జ్వరం వచ్చేసింది. బాడీ పెయిన్స్ తట్టుకోలేకున్నా. ఎయిర్ హోస్టెస్కి పిలిచి ఒక ట్యాబ్లెట్ ఏదైనా అడుగుదాం అనుకుంటే చాలా సిగ్గేసేది. మనం ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎక్కువ మాట్లాడము, మాట్లాడడానికి వీలు కావడం లేదు వాళ్ళతో. చూసా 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 నా వల్ల కావడంలా. అడిగి పిలిచి అడిగాను, ఒక పారాసెటమాల్ ఇవ్వండి, నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది, నేను తట్టుకోలేకున్నా, పెయిన్స్ ఉన్నాయి బాడీ అని. వాళ్ళు వచ్చి ఏదైనా తిన్నావా అని అడిగారు. లేదు ఏం తినలేదు అంటే, లేదు ఏదైనా తింటే కానీ మేము ఆ ట్యాబ్లెట్ ఇవ్వలేము అన్నారు. నా టెన్షన్ ఏమంటే ఏదైనా తింటే వామిటింగ్ వస్తుందని భయం. సర్లే అని వాళ్ళు ట్యాబ్లెట్ ఇవ్వలేదు, నాకు తినలేదు. కాస్త ఎలాగోలా ఫ్లైట్లో కాసేపు కూర్చొని నిలబడుకొని, కూర్చొని నిలబడుకొని ఎలాగోలా టైంపాస్ చేసేసి వచ్చేసాను. ఎయిర్పోర్ట్లో దిగి చెన్నైలో దిగి, ఇంకా చెన్నై ఎయిర్పోర్ట్లో దిగి చెన్నైకి వెళ్ళి, చెన్నై నుంచి బయటికి ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చాను. బయటికి వచ్చేటప్పటికి నా పరిస్థితి టోటల్గా జీరో, ఎనర్జీ అంటూ జీరో అయిపోయింది. నడవలేకపోతున్నా. ఎలాగోలా ఇంట్లో వాళ్ళు వచ్చినారు, బండి ఎక్కాను. బండి ఎక్కి బయలుదేరాము. దాదాపుగా మార్నింగు 7, 7:30 కంటా చెన్నైలో దిగాను. అక్కడి నుంచి మళ్ళీ బండిలో కూర్చొని డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్తామన్నా. ఇంటికి నేను రాలేను, నన్ను ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్న. సరే అని హాస్పిటల్కి బయలుదేరాము. మా ఊర్లో ఒక మంచి డాక్టర్ తెలిసిన మా ఫ్యామిలీ డాక్టర్ ఉంటే అతని దగ్గరికి వెళ్ళాము. అతని దగ్గరికి వెళ్ళి పరిస్థితి చెప్పాను, ఇలా ఉంది ఇలా ఉంది నా పరిస్థితి, బాడీ పెయిన్స్, వామిటింగ్స్, ఫీవరు ఇదంతా చెప్పాను. చెప్తే అతను బ్లడ్ టెస్ట్ చేసి బాడీలో సరే అని అతను బ్లడ్ టెస్ట్ చేసి మా వైట్ బ్లడ్ సెల్స్ తగ్గాయి.
బ్లడ్ టెస్ట్ చేసి అతను బాడీలో వైట్ బ్లడ్ సెల్స్ కౌంట్ తక్కువ అయిపోయింది, అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రాబ్లం ఏం లేదు, వైట్ బ్లడ్ సెల్స్ మనం ఇంజెక్షన్స్ ఎక్కిస్తే సరిపోతుందని చెప్పి అతను ఒక 1 వీక్ ఇంజెక్షన్స్ తీసుకుంటే సరిపోతుంది అన్నాడు. సరేనని అడ్మిట్ అవ్వమన్నాడు. ఊర్లోనే కదా ఇల్లు, సార్ మీరు ఇంజెక్షన్ ఇచ్చండి, రేపు మార్నింగ్ వచ్చి మళ్ళీ అడ్మిట్ అయ్యి మళ్ళీ ఇంజెక్షన్ తీసుకుంటా అని చెప్పి అతని దగ్గర ఇంజెక్షన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళి ఇంజెక్షన్స్ తీసుకున్న తర్వాత సాయంత్రం వరకు ఉన్నాను హాస్పిటల్లో. ఇంజెక్షన్స్ తీసుకున్న తర్వాత పర్లేదు బాగానే ఉంది, హెల్త్ రికవర్ అయినట్టుగా, ఎనర్జీ ఫుల్, బాడీ పర్లేదు బాగానే ఉంది, బాగానే ఉంది కదా అని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి 10, 10:30 ఆ టైంకి మళ్ళీ ఫీవర్ మొదలైంది, మళ్ళీ బాడీ పెయిన్స్ మొదలయ్యాయి, మళ్ళీ అలాగే ఉంది. అతను ఇచ్చిన ట్యాబ్లెట్స్ తిని అలాగలా రాత్రి గడిపేసి మళ్ళీ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాను. మళ్ళీ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళి ఇదే పరిస్థితి, వాళ్ళు ఇంజెక్షన్స్ వేసారు, మళ్ళీ టెస్ట్ చేశారు, మళ్ళీ తగ్గిపోయాయి అన్నారు. మళ్ళీ ఇంజెక్షన్స్ వేసారు, మళ్ళీ ఇంజెక్షన్స్ వేసిన తర్వాత సేమ్ ప్రాబ్లం. కాసేపు సాయంత్రం వరకు ఉన్న హాస్పిటల్లో మళ్ళీ డిశ్చార్జ్ అయ్యా. సాయంత్రం వరకు హాస్పిటల్లో ఉన్నా, మళ్ళీ డిశ్చార్జ్ అయ్యా, ఇంటికి వెళ్ళా, సేమ్ ప్రాబ్లం నైట్. ఇలాగే దాదాపుగా 1 వీక్ జరిగింది. తర్వాత అతను ఒక 2 డేస్ ఇక్కడ అడ్మిట్ అవ్వు, రాత్రి చూద్దాం పరిస్థితి ఎలా ఉందనేది, ఎందుకు వస్తుందనేది ఇక్కడ ఉండన్నారు. సరే అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయ్యి ఒక 2 డేస్ అక్కడే ఉన్నాను. 2 డేస్ అక్కడే ఉన్నా సేమ్ ప్రాబ్లం. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు బాగానే ఉంటుంది, సాయంత్రం నుంచి మళ్ళీ సేమ్ ప్రాబ్లం అవుతుంది. అతను లాస్ట్కి చూసి చూసి లాస్ట్ డే వచ్చి ఒక అప్పటికి 15 డేస్ అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళి ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకుంటే 15 డేస్ అయిపోయింది. 15 డేస్లో ఒక్క రవ్వ కూడా రికవరీ కాలేదు, ఒక్క రవ్వ కూడా రికవరీ కాలేదు. దాని తర్వాత డాక్టరు లేదు నా వల్ల కావడం లేదు, మీరు ఒక పని చేయండి, పెద్ద హాస్పిటల్కి ఎక్కడైనా తీసుకెళ్ళండి అని చెప్తే తిరుపతిలో పెద్ద హాస్పిటల్కి వెళ్ళాము. పెద్ద హాస్పిటల్కి వెళ్తే అతను టెస్టులు చేసి మళ్ళీ అతను అక్కడ టెస్టులు చేసి లాస్ట్ రోజుకి అప్పటికి 15 రోజులు అయిన రోజుకి 15 రోజుల తర్వాత నేను ఎలా అయిపోయానంటే ఫేస్ మొత్తం వాసిపోయింది, ఫుల్గా వాసిపోయింది. బటర్ఫ్లై ఇక్కడ వచ్చి బటర్ఫ్లై ర్యాషెస్ వచ్చేసాయి ఫేస్ మీద, బటర్ఫ్లై ర్యాషెస్ వచ్చేసాయి. ఊపిరి ఆడడం లేదు, అస్సలు ఊపిరి ఆడడం లేదు. నేను కాసేపటికి చనిపోతా అనిపించింది నాకే. డాక్టర్కి పరిస్థితి చెప్తే అతను భయపడి నా వల్ల కావడం లేదు, ఇది ఏందనేది నాకు అర్థం కావడం లేదు, మీరు ఒక పని చేయండి, ఒక పెద్ద హాస్పిటల్కి ఎక్కడికైనా తీసుకెళ్ళండి, నా వల్ల కావడం లేదని అతను చెప్పేశాడు. దాని తర్వాత అక్కడి నుంచి మేము వేరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తిరుపతిలో అక్కడ చూపించాము. అతనికి కూడా సేమ్ ప్రాబ్లం చెప్పాను, ఇది పరిస్థితి ఇలా ఉందని. అక్కడ ఉండే రిపోర్ట్స్ కూడా చూపించాను. మళ్ళీ అతను బ్లడ్ టెస్ట్ అవన్నీ చేశారు. చేసి అక్కడ కూడా same injections, white blood cells count తగ్గిపోతుంది తగ్గిపోతుంది అన్నారు. సరే అని అతను కూడా ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసి అక్కడ ఒక 1 వీక్ ఉన్నాను. అతను అల్సర్ టెస్టులు చేశారు, అల్సర్ టెస్ట్ చేశారు. చేసి అతను వచ్చి అల్సర్ ఉందని చేసి చెప్పాడు. అల్సర్ ఉంది ఇతనికి, అల్సర్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి, ఒక పని చేద్దాం అల్సర్కి ట్రీట్మెంట్ ఇద్దామని ఒక 1 వీక్ అల్సర్ ట్రీట్మెంట్ ఇచ్చారు. 1 వీక్ అల్సర్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత నార్మల్ అయిపోయింది. మళ్ళీ జ్వరం రాలేదు, బాడీ పెయిన్స్ రాలేదు, ఏం రాలేదు, నార్మల్ అయిపోయింది. సరే కదా నార్మల్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా సరే ఇంకా నార్మల్ అయిపోయింది కదా, ఇంకా ఎన్ని రోజులు ట్యాబ్లెట్స్ తింటే సరిపోతుంది, ఇంకో 1 వీక్ 1 మంత్ ట్యాబ్లెట్స్ తింటే మీకు సెట్ అయిపోతుంది, అవసరం లేదు ఇంకేమీ అన్నాడు. సరే అట్లయితే నేను మళ్ళీ కువైట్కి వెళ్ళొచ్చా అంటే, సరే మీరు ట్యాబ్లెట్స్ తీసుకొని మీరు కువైట్కి వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, మీరు వెళ్ళండి అన్నాడు. దాని తర్వాత నేను ట్యాబ్లెట్స్ తీసుకొని కువైట్కి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత కువైట్లో దిగాను. దిగిన రోజే మళ్ళీ జ్వరం మొదలైంది. దిగిన ఫస్ట్ రోజే జ్వరం మొదలైంది. సర్లే ట్రావెల్ చేసి వచ్చాను కదా దానివల్ల ఉండొచ్చు అని నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ట్యాబ్లెట్స్ అవి తింటున్నాను. 1 వీక్ ఉన్నాను. 1 వీక్లో దాదాపుగా ఫస్ట్ ఎలాగునిందో దానికన్నా డబల్ అయిపోయింది పరిస్థితి, డబల్గా చెడిపోయింది. అస్సలు అర్థం కావడం లేదు. మళ్ళీ బాడీ పెయిన్స్ మళ్ళీ మొదలే, జ్వరం వచ్చేసింది. ఈసారి వామిటింగ్స్ ఎక్కువ అయిపోయింది, బాడీ మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది, కాళ్ళు చేతులు అన్ని స్వెల్లింగ్ వచ్చేసాయి. అస్సలు అర్థం కావడం లేదు మళ్ళీ ఏం చేయాలని. వాళ్ళు చూసి నువ్వు ఏంటి మా కంపెనీ నాతో పాటు పనిచేసే వాళ్ళు చూసి నువ్వు ఏం చేసి వచ్చావురా, ఏం ట్రీట్మెంట్ తీసుకున్నావు, అసలు సెట్ కాలేదు ఇది, అసలు సెట్ కాలేదు ఇది, ఒక పని చేయి నువ్వు మళ్ళీ వెళ్ళిపో ఇంటికి, ఈసారి పూర్తిగా చూపించుకొని మంచి చోట తర్వాత రా అన్నారు. ఇక్కడ మళ్ళీ టికెట్ తీసుకుని మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోయా. మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోయి మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళా తిరుపతిలో. అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళా తిరుపతిలో. ఆ డాక్టర్కి మళ్ళీ చెప్పా, మళ్ళీ చూపించాను ఇది పరిస్థితి. అతను కూడా లాస్ట్కు ఇతనికి వైట్ బ్లడ్ సెల్స్ తగ్గిపోతున్నాయి, అసలు మనం ఏం చేయాలని అర్థం కావడం లేదు. అప్పటికి నేను ఇంటికి వెళ్ళేటప్పటికి దాదాపుగా నా వైట్ బ్లడ్ సెల్స్ కౌంట్ వచ్చి 40,000 పడిపోయింది. అమ్మా ఇంకా ఏం చేసినా ఇతనికి కావడం లేదు, మీరు పని చేయండి, ఇంటికి తీసుకెళ్ళిపోండి, మా వల్ల కాదు, ఇది కష్టమే అన్నారు. దాంతో మా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మా ఇంట్లో వాళ్ళకు బాధపడుతూ ఒక వేలూరులో సిఎంసి హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అప్పటికప్పుడే అక్కడ అంబులెన్స్ తీసుకొని సిఎంసి వేలూరుకి వెళ్ళిపోయాము. సిఎంసి వేలూరుకి వెళ్ళి అక్కడ అడ్మిట్ అయ్యాను. అక్కడ అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు అడ్మిషన్ ఫస్ట్ తీసుకోలేదు, నార్మలే అనుకొని, ఏముంది ప్రాబ్లం నార్మలే. నా పరిస్థితి వాళ్ళకి నేను చెప్పుకోలేకపోతున్నా ఎలా ఉందనేది. నైట్ టైంలో అక్కడికి చేరుకున్నాం సిఎంసికి. వాళ్ళు రేపు మార్నింగు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, రేపు మార్నింగ్ అన్నారు. రాత్రంతా అక్కడే వెయిట్ చేశాను, పెయిన్తో ఏడుస్తూ అలాగే అలాగే జరిగింది రాత్రంతా. మార్నింగ్ అపాయింట్మెంట్ తీసుకున్నాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, డాక్టర్కి పరిస్థితి చెప్పాను, ఇలా ఇదే పరిస్థితి. డాక్టర్ చూసారు, రిపోర్ట్స్ అన్ని చూసారు, పాత రిపోర్ట్స్, కువైట్లో చేయించుకున్న రిపోర్ట్స్, మా ఊళ్ళో చేయించుకున్న రిపోర్ట్స్ అన్ని చూసి, సరే మీరు ఒక పని చేయండి, ఫస్ట్ అడ్మిట్ కండి, అడ్మిట్ అయిన తర్వాత మనము దాని గురించి మాట్లాడదాము, మేము కూడా కొన్ని టెస్టులు చేసేట్టున్నాయి, ఆ టెస్టులు చేసిన తర్వాత మేము చెప్పగలుగుతాం ఏంది ప్రాబ్లం అని అన్నారు. దాదాపుగా 15 డేస్ అక్కడ సిఎంసీలో అడ్మిట్ ఉన్నా. ఫస్ట్ 15 డేస్ వరకు వాళ్ళు ఓన్లీ టెస్టులు మాత్రమే చేస్తున్నారు, ఎటువంటి మెడికేషన్ కానీ ఎటువంటి ట్రీట్మెంట్ కానీ మొదలు పెట్టలేదు. అసలు వాళ్ళకు కూడా అర్థం కాలేదు ఏం ప్రాబ్లం అనేది. అప్పటికి ఫస్ట్ వాళ్ళు వచ్చి నాకు బయాప్సీ చేశారు, కిడ్నీ బయాప్సీ. ఏదైనా కిడ్నీ వల్ల ప్రాబ్లం వచ్చిందా, కిడ్నీ వల్ల ఏదైనా ప్రాబ్లం వచ్చి దానివల్ల ఏదైనా ఉందా అని చెప్పి బయాప్సీ చేశారు. బయాప్సీ చేశారు. బయాప్సీ రిపోర్ట్స్ 3-4 డేస్కి వచ్చాయి. దాంట్లో నార్మల్, బయాప్సీలో ఏం లేదు. దాని తర్వాత ఏదైనా టీబీ ఉందా అని చెప్పి టీబీకి కళ్ళల్లో టీబీ ఉందా అని చెప్పి ఆ టెస్టులు చేశారు. దాంట్లో కూడా నార్మల్ వచ్చింది, దాంట్లో కూడా ఏం లేదు. దాని తర్వాత బ్రెయిన్ నుంచి వాటర్ తీసి, ఇక్కడ బ్రెయిన్ నుంచి వాటర్ తీసి దాంట్లో టెస్ట్ చేద్దాము, దానిలో ఏమైనా తెలుసొచ్చు అని తెలుసుకోవచ్చు అని చెప్పారు. సరే అన్నాను. కాసేపు 1 డే తర్వాత, 2 డేస్ తర్వాత ఆ టెస్ట్ చేద్దాం అన్నాను. సరే అన్నాను. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి, లేదు అది కాదు, ఫస్ట్ మనము బోన్ మ్యారో టెస్ట్ చేద్దాము, బోన్ మ్యారో టెస్ట్ చేసి దాంట్లో ఏమైనా ఉంటే దాంట్లో తెలుస్తుంది, బోన్ మ్యారో టెస్ట్ చేద్దాం అన్నారు. దానికి కూడా ఒప్పుకున్నాను. సరేనని నెక్స్ట్ 2 డేస్ తర్వాత బోన్ మ్యారో టెస్ట్ చేశారు. ఆ టెస్ట్ వచ్చి నాకు 3 డేస్ తర్వాత వచ్చాయి. ఆ టెస్ట్లు వచ్చిన 3 డేస్ తర్వాత అప్పుడు నాకు బయటపడింది SLE లుపస్ అని. ఆ SLE లుపస్ అని అప్పటికి నాకు అక్కడికి 1 మంత్ అయిపోయింది అక్కడే ఉండి. ఈ 15 డేస్ ట్రీట్మెంట్, 15 డేస్ వాళ్ళు చేసిన టెస్ట్లకు, రిపోర్ట్లకు, వాళ్ళకు ఈ 15 డేస్ వాళ్ళు ట్రీట్మెంట్ ఏం చేయలేదు. ఆ 15 డేస్ తర్వాత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత, బయాప్సీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత, బోన్ మ్యారో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత, వాళ్ళకి SLE అని తెలిసిన తర్వాత దాని ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. సరే, డాక్టర్ వచ్చి SLE లుపస్ ఉందని కన్ఫర్మ్ చేసిన తర్వాత నేను డాక్టర్ని అడిగా, SLE లుపస్ అంటే ఏంటి సార్, ఎలా ఇది ఏంది, ఎందుకు వస్తుంది అంటే దీనికి డాక్టర్ అదే సమాధానం చెప్పాడు. దీనికి ఎందుకు వస్తుంది అనేది తెలియదు మనకు. ఒకటి జెనెటిక్ వల్ల రావచ్చు, లేదంటే ఎన్విరాన్మెంట్ వల్ల రావచ్చు, లేదా మనం తినే ఫుడ్లో ఏదైనా ఉంటే దాన్ని ఫ్లేర్ అప్ అయి SLE లుపస్ అనేది బయటికి రావచ్చు అని చెప్పాడు. సరేనని ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. నేను డాక్టర్ని అడిగా, ఇది ట్రీట్మెంట్ ఎన్ని రోజులు తీసుకోవాలి సార్, ఎలా అని. అప్పటికి డాక్టర్కి అడిగా నేను, ట్రీట్మెంట్ ఎలా సార్, ఇది ఎన్ని రోజులు తీసుకోవాలి ట్రీట్మెంట్, ఎప్పటికి సెట్ అవుతుందంటే డాక్టరు దీనికి ట్రీట్మెంట్ ఏం లేదు మా అన్నాడు. నాకు అర్థం కాలేదు, ట్రీట్మెంట్ లేదంటే ఎలా సార్ అన్న. అంటే దీనికి ట్రీట్మెంట్ అంటూ ఏం లేదు, ఒక మనం బతికిన రోజులు ఈ ట్యాబ్లెట్స్ వాడాల్సి ఉంది అన్నాడు. అర్థం కాలేదు సార్, బతికిన రోజులు అంటే లైఫ్ టైం వ్యాలిడిటీ ఏంటి, లైఫ్ టైం ఏంటి సార్ ఏంటి అని అడిగితే, దాదాపుగా మ్యాక్సిమం ఇలాంటి SLE లుపస్ వచ్చిన వాళ్ళను ఏళ్ల మీద ఎంచుకోవచ్చు, అంటే 10 years 7 years ఉంటే 10 years వరకు బతికే ఉండే వాళ్లకు మనం వేళ్ళ మీద ఎంచుకోవచ్చు ఇలా అని చెప్పాడు. అప్పటికి నాకు ఇంకా అసలు అర్థం కావడం లేదు ఏం జరుగుతుందనేది. సరేనని డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ అక్కడ వాళ్ళు మెడిసిన్ ఫస్ట్ 1 మంత్కు మెడిసిన్ రాసిచ్చారు. ఫస్ట్ 1 వీక్కి మెడిసిన్ రాసిచ్చారు. ఇంటికి వెళ్ళి 1 వీక్ ఉండి 1 వీక్లో ఈ మెడిసిన్ తిని 1 వీక్ తర్వాత మళ్ళీ రండి, మళ్ళీ టెస్టులు చేయించండి అన్నారు. సరేనని 1 వీక్ తర్వాత 1 వీక్కి మెడిసిన్స్ తీసుకొని ఇంటికి వెళ్ళి ఆ మెడిసిన్స్ తిని 1 వీక్ తర్వాత మళ్ళీ రిటర్న్ సిఎంసీకి వెళ్ళి మళ్ళీ టెస్టులు చేయించి మళ్ళీ పర్లేదు కంట్రోల్కి వస్తుంది, మీరు ఓపెన్ చేయండి, ఇంకొక 1 మంత్ ట్యాబ్లెట్స్ని మళ్ళీ రండి అన్నారు. సరే 1 మంత్ ట్యాబ్లెట్స్ తీసుకొని మళ్ళీ వెళ్ళి 1 మంత్ ట్యాబ్లెట్స్ తీసుకొని తినేసి 1 మంత్ తర్వాత మళ్ళీ వెళ్ళాను. కంట్రోల్కి వస్తుంది, నార్మల్గా అయితే రాదు, ఇది కంట్రోల్కి వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఒక 3 మంత్స్ తర్వాత రండి అన్నాను. సార్ నేను ఇలా బయట పనిచేస్తాను, కువైట్లో ఉంటాను, నేను ఇక్కడ ఉండను, టాబ్లెట్స్ మీరు రాసిస్తే నేను తీసుకుని వెళ్ళి అక్కడ 3 మంత్స్ తర్వాత వచ్చే టెస్టులు చేయించుకుంటానని చెప్పాను. వాళ్ళు సరే పర్లేదు ఒక పని చేయి, 3 మంత్స్కి రాసిస్తాను. నేను ఒకసారి 6 మంత్స్కి రాసిచ్చిండే నేను. లేదు 6 మంత్స్కి అయితే ఇవ్వలేము మేము, ఇది ట్యాబ్లెట్స్ మళ్ళీ రియాక్షన్ ఏదైనా ప్రాబ్లం వస్తే కష్టం అవుతుంది, 3 మంత్స్కి ఇస్తాం, 3 మంత్స్ తర్వాత టెస్టులు చేసి మళ్ళీ 3 మంత్స్కి మా ట్యాబ్లెట్స్ ఇస్తాం అంటే వాళ్ళు భంగ పడుకొని ఎలాగో అలా చేసుకొని ఒక 4 మంత్స్ ట్యాబ్లెట్స్ తీసుకొని మళ్ళీ కువైట్కి వచ్చాను. కువైట్కి వచ్చి 4 మంత్స్ ట్యాబ్లెట్స్ తిన్నాను. మళ్ళీ ఇండియాకి వెళ్ళాను, మళ్ళీ టెస్టులు చేయించుకున్నాను. మళ్ళీ ఇలాగే ఒక వన్ ఇయర్ ఇలాగే జరిగింది. 1 ఇయర్. ఇప్పుడు ఈ వీడియోలో ఇంతవరకు చాలు. నెక్స్ట్ వీడియోలో దీని తర్వాత ఏం జరిగింది అనేది చెప్తాను. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ వీడియోలో దీని గురించి ఇంకా చెప్తాను, ఎలా ఇంకా ఏం జరిగాయి, ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ వచ్చాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చితే, లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా లుపస్ ఉంటే వాళ్ళకు, లేదా ఈ లుపస్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే, లేదా నా PersonalVlogs చూడాలనుకుంటే, నా హెల్త్ ఎలా ఉంటుంది, నేను ఎలా ఉంటానంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. Thank you. Thanks for watching. Like, share with your family, friends, and don't forget to subscribe. Thank you. Thank you very much.